ఎస్సీ వర్గీకరణ క్రిమిలేయర్ కి వ్యతిరేకంగా మాల సంఘాలు జేఏసీ సమావేశాన్ని నిర్వహించింది. Guntur ఈసీ కళాశాలలో సోమవారం ఈ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జేఏసీ చైర్మన్ ఉప్పులేటి దేవి ప్రసాద్ హాస్టే మాట్లాడారు. రాజ్యాంగం కల్పించిన హక్కులను కాపాడుకోవటం కోసం నవంబర్ 26న మంగళగిరిలో భారీ సదస్సుని నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. కిషోర్, అశోక్, స్టాలిన్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈ సమావేశానికి రాష్ట్ర వ్యాప్తంగా అనేక మరి నాయకులు, కార్యకర్తలు, మరి కమిటీ సభ్యులు అనేక మంది ఇక్కడికి విచ్చేశారు. విస్తృతమైనటువంటి చర్చ జరిగింది. దీనికి రీసెంట్గా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి రిజర్వేషన్ల వర్గీకరణ మీద ఇచ్చినటువంటి జడ్జిమెంట్కి వ్యతిరేకంగా ఎలా పోరాడాలి, దాన్ని ఏ రకంగా రద్దు చేయించాలి, దానివల్ల దళితుల్లో ఉన్నటువంటి ఐక్యత దెబ్బతింటుంది, దళితులకు ఉన్నటువంటి 15% రిజర్వేషను ఏదైతే ఉందో అది కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి అన్ని కులాలకి కూడా ఇది మంచిది కాదు. కాబట్టి ఐక్యంగా ఉన్నటువంటి అన్డివైడెడ్ పర్సంటేజ్ ఏదైతే ఉందో 15% కంటిన్యూ చేసే విధంగా, మరి రిజర్వేషన్ అందరికీ అందుబాటులో ఉండే విధంగా, సమన్యాయం జరిగే విధంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క జేఏసీ తీర్మానం చేసింది. కాబట్టి దీని మీద పోరాటం, న్యాయ పోరాటం, ప్రజా పోరాటం, అలాగే రాజకీయ పోరాటం చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి ఇక్కడ కమిటీని మరి ఎన్నుకోవడం జరిగింది. దానికి చైర్మన్గా నన్ను ఎన్నుకున్నారు. నా పేరు ఉప్పులేటి దేవిప్రసాద్, నేను retired commissioner of income tax. మరి అలాగే దానికి వర్కింగ్ కమిటీ చైర్మన్గా శ్రీ కొండ అశోక్ గారు, పండు అశోక్ గారు, మన పివి రావు గారి యొక్క మరి బావమరిది గారు, మరి ఆయన చాలా ఉద్యమాల్లో ఉన్నారు. ఆయన పివి రావు గారు చేసినటువంటి మరి త్యాగ ఫలితంగా మేము పొందినటువంటి ఆ రిజర్వేషన్ కొట్టివేత, వర్గీకరణ కొట్టివేత మరి జడ్జిమెంట్ని మళ్ళీ పునరుద్ధరించుకోవడానికి మళ్ళీ ఆయన ఫ్యామిలీ నుంచే ఇంకొకరిని తీసుకోవడం జరిగింది.